నమస్తే, నేను మాధవి. కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించిన కొత్త వీడియో వెలుగులోకి వచ్చింది. ఇందులో ప్రమాదానికి ముందు కొన్ని క్షణాల ముందు ఘటనా స్థలంలో పరిస్థితి ఎలా ఉందనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఇందుకు సంబంధించిన వివరాలైతే ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న Vemuri Kaveri travels bus October ఇరవై నాలుగు తెల్లవారుజామున కర్నూలు సమీపంలోని చిన్నటేకూరు వద్ద ప్రమాదానికి గురైన సంగతి మనందరికీ తెలిసిందే. రోడ్డుపై అప్పటికే ప్రమాదానికి గురై పడిపోయి ఉన్న బైక్, శివశంకర్కు చెందిన బైక్ను వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టి లాక్కెళ్లటంతో మంటలు చెలరేగాయి. ఈ ఘోర ప్రమాదంలో పంతొమ్మిది మంది అక్కడికక్కడే మరణించారు. అయితే ఈ ప్రమాదానికి కొన్ని నిమిషాల ముందు ఘటనా స్థలంలో పరిస్థితి ఎలా ఉంది, బైక్ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ అసలు ఏం జరిగింది అనేది స్పష్టంగా తెలియజేసే వీడియో ఒకటి ఇప్పుడు వైరల్గా మారింది. అయితే శివకుమార్, ఎర్రిస్వామి వెళ్తున్న బైక్ అదుపు తప్పి కింద పడిపోగా బైక్ నడుపుతున్న శివశంకర్ అక్కడికక్కడే మృతి చెందాడని పోలీసులు ఇదివరకే తెలిపిన సంగతి మనందరికీ తెలుసు. అతడి స్నేహితుడు ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడ్డాడని కూడా వెల్లడించారు. బైక్ రోడ్డు మధ్యలో డివైడర్కి దగ్గరగా పడిపోయిందని చెప్పారు. ఆ తర్వాత పలు వాహనాలు ఆ మార్గంలో వెళ్ళినప్పటికీ రోడ్డుపై పడున్న బైక్ను ఢీకొట్టలేదని పోలీసులు తెలిపారు. అయితే అలా వెళ్లిన ఓ బస్సులో ఉన్న సీసీటీవీ కెమెరాలో రికార్డైన దృశ్యం ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వీడియోలో ఉన్నదాని ప్రకారం అక్కడ బైక్ ప్రమాదం జరిగిందని గుర్తించడంతో ఆ మార్గంలో వెళ్లిన వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్నట్లుగా కనిపించింది. బైక్ ప్రమాదం తర్వాత శివశంకర్ మృతదేహాన్ని అతడి స్నేహితుడు ఎర్రిస్వామి రోడ్డు పక్కకు లాగినట్లుగా తెలుస్తోంది. రోడ్డు ఒకవైపు శివ మృతదేహం వద్ద ఎర్రిస్వామి నిలబడి ఉండగా మరోవైపు డివైడర్ పక్కన రోడ్డు మధ్యలో పడి ఉన్న బైక్ ఉంది. అయితే ఈ వీడియో చూస్తుంటే మనుషుల్లో మానవత్వం చచ్చిపోతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే రోడ్డు మధ్యలో బైక్ పడి ఉండి స్నేహితుడి మృతదేహం పక్కన ఒక్క వ్యక్తి నిల్చొని ఉండి సాయం అందించేందుకు ఒక్కరు కూడా ముందుకు రాలేదని ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ ఎవరైనా స్పందించి రోడ్డుపై ఉన్న బైక్ను పక్కకు లాగేసున్నా వి కావేరీ బస్సు ప్రమాదం జరగకపోయి ఉండొచ్చునేమోనన్న భావన కూడా వ్యక్తమవుతోంది. అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియో ఈ ప్రమాదంపై దర్యాప్తులో భాగంగా సేకరించిందని, ఇది పాతదని పోలీసు వర్గాలు వెల్లడించాయి. బస్సు ప్రమాద ఘటనకు ముందు ఏం జరిగిందనేది తెలుసుకోవటంలో ఈ వీడియో కీలక ఆధారంగా నిలిచిందని తెలిపాయి.